లగచర్ల రైతులపై అక్రమ కేసులు పెట్టి వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ ఈ రోజు అయితే హన్మకొండలోని అంబేద్కర్ విగ్రహానికి అయితే వినతి పత్రం అయితే మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ గారు అయితే అందజేయడం జరిగింది. ప్రస్తుతం మనతో వారు వారు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి సార్, ఈ రోజు ఈ నిరసన కార్యక్రమం చేయడానికి గల ముఖ్య కారణం ఏంటి సార్?
అంటే మీరు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత చూస్తే ఆనాటి తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో రైతులందరూ కూడా ఎంతో సంతోషంగా వారు పండించినటువంటి పంట గిట్టుబాటు ధర కాకుండా ఆనాటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం సకాలంలో ఎరువులు, నాణ్యతతో కూడినటువంటి ఎరువులతో పాటు సకాలంలో ఎరువులు, విత్తనాలు తో పాటు ఇరవై నాలుగు గంటలు ఉచిత కరెంటు ఇవన్నీ కూడా వేసి రైతే రాజ్యంగా మరి ఆ రోజు తీర్చిదిద్దడం జరిగింది. కానీ ఈ పది నెలల పాలన రేవంత్ రెడ్డి గారి పాలన కనుక చూసినట్టయితే మనం రైతులందరూ కూడా అనేక కష్టాలు, వారు పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర రాకపోవటం, గిట్టు అదేవిధంగా బోనస్ ఐదు వందలు బోనస్ ప్రకటించి దానికి రాకపోవటం, అదేవిధంగా నీళ్లు సరిగా అందక పొలాలు ఎండిపోవటం, ఇరవై నాలుగు గంటలు కరెంట్ అన్నారు అది రాకపోవటం, ఈ తీరుగా చూస్తే రైతులందరూ కూడా అనేక కష్టాలు పడుతున్నారు. మళ్ళా బోర్ల సౌండ్ వస్తుంది, ఊర్లలో పోతే బోర్ల మిషన్ మళ్ళా బోర్ల సౌండ్ వస్తున్నాయి. మరి ఆ బోర్లు కూడా పడక ఆర్థిక ఇబ్బందులు మరి అనేక మంది రైతులు పండుతున్నారు. ఈ సందర్భంలో మరి మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు మరి లగచర్లలో మరి ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం జిల్లాలో మరి ఒక ఫార్మసిటీ ఏర్పాటు చేయాలని చెప్పి ఆ ఫార్మా కంపెనీలకు, బడాబాబులకు రైతుల మరి పొలాలన్నీ తీసుకునే ప్రయత్నం చేసిండ్రు. దాన్ని ప్రతిఘటించినటువంటి రైతులకు మరి వారు చెయ్యని తప్పుకు మరి శిక్ష పడే విధంగా వాళ్ళు రైతులు మేము మా మా పొలాలు మేము కాయకష్టం చేసి బతుకుతాం, మాకు దీని మీదనే ఆధారం అని చెప్తే మరి అది వినకుండా వాళ్ళ పొలాలు గుంజు గుంజుకోవటం కాకుండా వారిపైన అక్రమ కేసులు పెట్టి ఒక దోపిడి దొంగల్లాగా సంఖ్యలు వేసి ఈరోజు టెర్రరిస్టులకు కూడా ఈరోజు ఆ తీరుగా ట్రీట్మెంట్ ఇస్తలేరు. జైలు నుంచి మరి అనారోగ్యంతో బాధపడుతున్న రైతాంగాన్ని మరి హాస్పిటల్ తరలించాలంటే బేడీలేసి ఈరోజు తీసుకుపోవటాన్ని ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండిస్తున్నారు. రాజ్యాంగంలో పొందపరిచినటువంటి హక్కులను కూడా ఉల్లంఘిస్తున్నారు. కాబట్టి భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు మా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీన్ని ప్రజాస్వామ్యవాదులందరూ ఖండిస్తున్నారు. రైతు మరి ఏడిపించినటువంటి ఏ ప్రభుత్వం కూడా మనుగడ సాగదు, ఖచ్చితంగా రైతు గోస తాకుతుంది. మరి ఇప్పటికైనా కూడా ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని మేము డిమాండ్.
బీఆర్ఎస్ పార్టీ నాయకులు కుట్ర చేసి లగచర్ల దాడి చేపించారంటూ కాంగ్రెస్ నాయకులు అంటున్నారు, దీనికి మీ సమాధానం ఏంటి?
ఈరోజు కుట్రలు చేసే సంస్కృతి మాది కాదు. కుట్రలు కుతంత్రాలు చేసి మరి అమలుగాని హామీలు ఇచ్చి దొంగ వాగ్దానాలు చేసి ఈరోజు ప్రభుత్వానికి మరి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి అది చెల్లుబాటు అవుతుంది కానీ మాకు కాదు.
పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ వారు తిన్న ప్రజాధనాన్ని అయితే కక్కిస్తానంటూ warangal పశ్చిమ ఎమ్మెల్యే నాయని రాజేంద్ర రెడ్డి గారు అంటున్నారు. దీనికి మీ సమాధానం ఏంటి?
ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు మరి డెబ్బై ఐదు ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో అరవై ఏళ్ళు వాళ్ళే పాలించారు. వాళ్ళు మరి పందికొక్కుల్లాగా తిన్నారు. ఆ పందికొక్కులకు సరైన సమయంలో ప్రజలు బుద్ధి చెప్తారు.
తెలంగాణ తల్లి విగ్రహం మార్పుపై మీ సమాధానం ఏంటి?
ఈరోజు ఉద్యమ సమయంలోనే ఉద్యమకారులు, కవులు, కళాకారులు, తెలంగాణ వాదులందరూ కూడా తెలంగాణ తల్లిని ప్రతిష్ఠించుకోవడం జరిగింది. కానీ మా పది పది నెలల క్రితం, సంవత్సరం కింద వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ తల్లిగా దాన్ని రూపుదిద్దడం జరిగింది. ఉద్యమకారులు, కవులు, కళాకారులు, తెలంగాణ వాదులు దాన్ని ఆమోదిస్తలేరు. ఖచ్చితంగా ఉద్యమ సమయంలో ప్రతిష్ఠించినటువంటి తెలంగాణ తల్లిని మేము పూజిస్తాం.
ఇది వినయ్ భాస్కర్ గారు చెప్తున్న విషయం. లగచర్ల రైతులకు చేసిన అక్రమ కేసులను ఎత్తివేయాలని, వారిపై పెట్టిన కేసులను ఎత్తివేసి వారిని విడుదల చేయాలని డిమాండ్ చేసి ఈరోజు అంబేద్కర్ విగ్రహానికి అయితే వినతి పత్రం అయితే అందజేయడం జరిగింది. కెమెరా పర్సన్ మధుతో మౌనీష్, NSR news, warangal.